ఈరోజు మనం మనకు ఎన్నో సంవత్సరాల నుంచి తెలిసినటువంటి మొక్క మందార మొక్క. మనకు ముందుగా ఈ మందార మొక్కను చూడగా అందరికీ తెలిసిన ఒక ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఏమంటే, ఆకులను తీసి దంచి తలకు పెట్టుకోవడం వల్ల తలలో ఉండే స్ట్రెస్ పోయి ఫలితంగా హెయిర్ గ్రోత్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందని మన వాళ్ళందరికీ బాగా తెలుసు. ఈ మందార పూలు చాలా కలర్స్లో ఉన్నాయి. అవి red, yellow, orange, pink, white ఇలా చాలా కలర్స్లో పూసే మందార పూలు అనేటివి చాలా ఉన్నాయి. మరి ఈ మందార పూలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటివి చూస్తే, ఇందులో సి విటమిన్ ఉంటుంది, ఐరన్ కూడా మరియు కాల్షియం, స్టార్చ్ అనేటివి పోషకాలు ఉంటాయి. ఇందులో బి కాంప్లెక్స్ ప్రోటీన్స్ అనేటివి ఉండటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఈ పూలను తినడం వల్ల భయంకరమైన క్యాన్సర్లను కూడా తగ్గించవచ్చు. ఈ పూలను టీగా తీసుకుంటే బాడీ మెటబాలిజం పెరిగి మన బాడీకి మంచి కలుగుతుంది. బరువు తగ్గడం కూడా ఈ పువ్వుల్లోని గుణం సహాయపడుతుంది. చాలామందికి కడుపులో ఎసిడిటీ, గ్యాస్ వీటికి అదుపు చేయడానికి సహాయపడతాయి. మన శరీరంలో ముఖ్యమైన ఆర్గాన్స్లో ఇది ఒకటి, అదే కాలేయం. ఇందులో ఉండే టాక్సిన్స్ని బయటకు పంపించి నీట్గా ఉండేలా చేస్తాయి. స్కిన్ హెల్త్ కూడా బాగుంటుంది మరియు బీపీ, షుగర్ కంట్రోల్ ఉండడానికి ఇవి ఉపయోగపడతాయి. హెయిర్ హెల్తీగా ఉంటుంది. అనేమియాను కంట్రోల్ చేస్తాయి ఈ మందార పూలు. మనకు తెలిసిన మందార మొక్కలోని గుణాలు. మొక్కను కాపాడితే మనలా మొక్కలు కాపాడుతాయి.